Hi friends, ఈరోజు ఇంకొక బొరుగుల రెసిపీతో మీ దగ్గరికి వచ్చాను. ఇది నా చిన్నప్పటి నుంచి కూడా మేము ఎప్పుడు తిరుమలకి వెళ్ళినా కూడా ఈ బొరుగులు మాకు చాలా విరివిగా దొరుకుతాయి అక్కడ. సో ఇది ఈ మసాలా కలిపి చేస్తూ ఉంటుంది, ఇది చాలా టేస్టీగా ఉంటుంది. దారి పొడవునా ఎక్కడ దొరికినా ఎక్కడ చూడు మనకి ఇవి దొరుకుతూ ఉంటాయి. పిల్లలు చాలా ఇష్టంగా తినగలుగుతారు. ఓకే, సో దీనికి కావాల్సిన పదార్థాలు ఫస్ట్ చూసుకుందాం. బొరుగులు, then పల్లీలు, వేయించుకున్న పల్లీలు, టమోటా, కొత్తిమీర, సన్నగా తురుముకున్న కొత్తిమీర, ఆనియన్స్. ఆనియన్స్ కూడా మీరు చాలా సన్నగా కట్ చేసుకోవాలండి, సో that మనకు బాగా మిక్స్ అవుతుంది. కొద్దిగా మిక్చర్, ఉప్పు, పసుపు, కారపొడి అండ్ లెమన్. ఇప్పుడు తయారు చేయ విధానం చూద్దామండి. సో ముందుగా ఒక పిడికిల పల్లీలు ఒక బాగా డీప్గా ఉన్నట్లు గిన్నె తీసుకోండి, సో that మనం బొరుగులు బాగా మిక్స్ చేసుకునేదానికి కుదురుతుంది. సో ఇందులోకి కొన్ని ఆనియన్స్, టమోటా, కొత్తిమీర, మిక్చరు ఇప్పుడే వేయకూడదండి, ఎందుకంటే చాలా మెత్తగా అయిపోతుంది, తినడానికి టేస్ట్ ఉండదు. Then మీకు కారం ఎంత కావాలో దానికి సరిపడినంత కారం కొద్దిగా వేసుకోండి. నేను కొద్దిగా ఎక్కువ కారమే తింటాను కాబట్టి కొద్దిగా ఎక్కువ మిక్స్ చేస్తున్నాను. పసుపు కూడా జస్ట్ జస్ట్ కలర్ కోసం అంతేగాని ఎక్కువ వేయాల్సిన పని లేదు. ఉప్పు, బొరుగుల్లో కూడా ఉప్పు ఉంటుందండి, మీరు చూసి వేసుకోవాలన్నమాట. సో ఇవి వేసుకున్న తర్వాత కొన్ని బొరుగులు తీసుకునేసి వీటిల్లో మిక్స్ చేసుకోవాలి. ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత కొద్దిగా మిక్చర్ వేసుకొని దీంట్లోకి నిమ్మకాయ పిండుకోవాలి. నిమ్మకాయ పిండిన తర్వాత ఇంకొకసారి బాగా మిక్స్ చేసుకునేసి, వాసన మాత్రం బాగా గుమగుమలాడుతుందండి.
సో ఇదంతా పొట్లంలోనే దొరుకుతాయి అక్కడ. సో నేను కూడా అదే స్టైల్లో చేస్తున్నాను. సో పిల్లలు ఈజీగా హోల్డ్ చేసుకుని తినడానికి కుదురుతుంది అనేసి. చూసారు కదండి, ఈ విధంగా ఒక్కొక్కరికి పొట్లం మీద ఇచ్చేది. మోక్ష, you. ఇంతకుముందు మనం చూసాం కదండి మసాలా బొరుగులు. సో దాంతోపాటు మసాలా సోడా. సో ఇది కాంబినేషన్ అనమాట. ఈ కాంబినేషన్ పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తాగుతారండి. ఇది కూడా సేమ్ తిరుమల కొండకు నడకదారిన వెళ్ళే వాళ్ళకు చాలా ప్రియంగా తీసుకుంటారనమాట. తక్కువ ఖర్చు, ఎక్కువ ఎనర్జీ వస్తుంది. అందుకోసమని దిస్ ఈ డ్రింక్ చాలా హెల్ప్ అవుతుంది. ఓకే, సో ఇప్పుడు ఈ డ్రింక్కి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్: కొద్దిగా ఉప్పు, జీలకర్ర పొడి, నిమ్మకాయ అండ్ సోడా. సో నేను బజార్లో దొరికే సోడా తీసుకుని వచ్చానండి. సో దాన్ని మిక్స్ చేస్తున్నాను. ఓకే, ఇప్పుడు తయారు చేసే విధానం. సో కొద్దిగా జీలకర్ర పొడి తీసుకోండి, అలాగే కొద్దిగా ఉప్పు తీసుకొని దీంట్లోకి ఒక ఒక నిమ్మకాయని నాలుగు పీసెస్ చేసుకుంటే ఒక పీసు ఒక దాంట్లో వాడుకోవచ్చు, ఒక గ్లాస్ ఆఫ్ జ్యూస్కి. మా చిన్నప్పుడు గోలీ సోడా అనేసి దొరికేటువంటి. సో ఇప్పుడు అంతా కూడా మనకు ఇట్లాంటి సోడాస్ దొరుకుతున్నాయి. సో కొద్దిగా వేసుకుంటూ మిక్స్ చేసుకుంటారండి. సోడా తాగు.